ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలురైనటువంటి వ్యక్తులు జాబితా తీస్తుంటది టైమ్స్ అనే మ్యాగజైన్. ఈ టైమ్స్ మ్యాగజైన్లో రెండు వేల ఇరవై ఐదులో అత్యంత ప్రభావశీలురి యొక్క లిస్ట్ తీసింది. అందులో ఒక్కరికి కూడా భారతీయులకి చోటు దక్కలేదు. ఇంకా ఇక్కడ కామెడీ ఏమిటంటే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ పేరు అయితే ఇందులో ఉంది. డొనాల్డ్ ట్రంప్, అలాగే ఎలాన్ మస్క్, యూనస్, అలాగే మరికొంతమంది అమెరికన్ల పేరు కూడా ఉన్నది. ఇంతకుముందు కూడా ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో భారతీయుల కంటే పాకిస్తానీయులు చాలా సంతోషంగా ఉన్నారంట. బహుశా ఈ కామెడీ అందరూ ఇంతకుముందు కమెడియన్స్ చేసేవారు, ఇప్పుడు అందరూ కూడా కామెడీలు చేస్తున్నారు. భారతదేశంపై ఏ విధంగా బురద తొక్కాలో, భారతదేశాన్ని ఏ విధంగా కిందకి తొక్కియాలో ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాల్లో కూడా ఇదంతా కూడా భాగమే. నిజాలు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అబద్ధాలు మాత్రం చెప్పకుండా ఉంటే చాలు అన్నారు కొంతమంది. కానీ ఇక్కడ నిజాలు దాచేసి అబద్ధాలు ఏ విధంగా ప్రొజెక్షన్ చేయాలో ఆ విధంగా చేస్తున్నారు. వంద మంది ప్రభావశీలురైనటువంటి వ్యక్తుల్లో భారతీయులు ఒక్కరు కూడా లేకపోవడం ఇంతకంటే దురదృష్టకరం ఇంకోటి ఉండదు. అందులో మళ్ళీ మహమ్మద్ యూనస్ను చేర్చారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని, ఎన్నో వందల మంది వేల మంది హిందువుల్ని ఊచకోత కోసినటువంటి ఈ యొక్క శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ పేరుండడం భారతదేశాన్ని ఎంత విధంగా అవమానిస్తున్నారో చూడండి విదేశీయులు. ఇంకా మనం ఆ దేశం కొమ్మలు ఈ దేశం కొమ్మలు పట్టుకునే తిరుగుతున్నాం. మళ్ళీ ఏమైనంటే ఒక్కొక్కడు పెద్ద లెక్చరర్ లాగా లెక్చరర్ ఇస్తారు మనకి. అంటే ఈ ఈ యొక్క కుట్రల గురించి ఎవరికీ తెలియదు, అందరూ సెక్యులర్ భావజాలంతో కూడిపోయి ఉంటారు. ఇలాంటి విషయాలు చెప్తే మాత్రం ఒక్కొక్కడికి ఒళ్ళు మండిపోతుంటది, ఏదో మనమేదో అబద్ధాలు చెప్తున్నట్లు. భారతదేశంలో ఎవరూ లేరా, మహమ్మద్ యూనస్ ఉన్నాడా, ఏంటి కామెడీ మరి?